Hi everyone, welcome to Masters Online. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే అంశం భారత్ శక్తి విన్యాసాలు మరియు మిషన్ దివ్యాస్త్ర. సో ఈ రెండుకి సంబంధించి మెయిన్ టాపిక్ దేంట్లో అడిగే అవకాశం ఉంటుంది అంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఈ రెండు టాపిక్స్ సో అడిగే అవకాశం ఉంటుంది. సో APPSC group 2 మెయిన్స్లో science and technology main subject అంటే 75 మార్క్స్ అడుగుతున్నారు. అదేవిధంగా తెలంగాణలో ఉన్న సో టీఎస్పీఎస్సీ నుండి విడుదలైన నోటిఫికేషన్లో గ్రూప్ 1 నుండి మిగతా అన్ని పోటీ పరీక్షలు జనరల్ స్టడీస్లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీని మెయిన్గా అడుగుతున్నారు. కాబట్టి సో ఈ రెండు కోణాల్లో మనము ఈ రెండు అంశాలను మనం ఇక్కడ డిస్కస్ చేయాలి. వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ ప్రతి అంశం ఇంపార్టెంట్ కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో షేర్ చేయడం వల్ల కొంత కొత్త విషయాలు మనకి వాళ్ళకి అర్థం మనకి వస్తూ ఉంటాయి. సో అప్డేటెడ్ నోటిఫికేషన్స్ కూడా మీకు వస్తుంటాయి. ఆల్మోస్ట్ ఏంటంటే 100కి పైన మా వీడియోస్ అనేది మన పోటీ పరీక్ష సంబంధించిన వీడియోస్ దీంట్లో ఉన్నాయి కాబట్టి సో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మాస్టర్స్ ఆన్లైన్ యాప్లో APPSC group 2 science and technology live classes start చేస్తున్నాము. అదేవిధంగా టీఎస్పీఎస్సీ సంబంధించి గ్రూప్ 2 క్లాసెస్ కూడా మేము యాప్లో లైవ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం త్వరలో. సో మీకు లాంచ్ అవుతుంది కాబట్టి మాస్టర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేయండి, మా కోర్సెస్ని యాక్టివేట్ చేసుకోండి. సో మనకి చాలా వరకు ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఈ టైంను ప్రాపర్గా ఉపయోగించుకుంటే సో మనం అనుకున్న జాబ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. సరే, మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే సో భారత్ శక్తి విన్యాసం ఫస్ట్, తర్వాత మిషన్ దివ్యాస్త్రకు వెళ్దామండి. భారత్ శక్తి ఎక్సర్సైజ్. సో దీంట్లో మనం గుర్తుపెట్టుకున్న అంశాలు ఏంటంటే ప్రధానంగా పేరు, సైనిక విన్యాసం పేరు. సో ఎవరెవరు పాల్గొన్నారు అంటే ఇది విదేశాలకు సంబంధించిందా లేదా మన దేశంలోనే సంబంధించిందా, దీంట్లో ఏమేమి పాల్గొన్నాయి, మూడు అంశాల పరంగా తీసుకోండి. కాబట్టి ఫస్ట్ భారత్ శక్తి ఎక్సర్సైజ్ వచ్చేసి March 12, 2024, Pokhran, Jaisalmer దగ్గర పోఖ్రాన్. సో ఆ ఏరియా తీసుకోండి. ఎవరెవరు ఇక్కడ army, navy and air force మూడు సైనిక దళాలు ఇక్కడ పాల్గొన్నాయండి. పోఖ్రాన్లో జరిగిన భారత్ శక్తి విన్యాసంలో మూడు సైనిక దళాలు పాల్గొన్నాయి. మూడు సైనిక దళాలకు సంబంధించిన సో ఇక ఆయుధాలు, మిసైల్స్, విమానాలు పాల్గొన్నాయి. కాబట్టి ఇక్కడ గమనించినట్టయితే ఇది ఫస్ట్ పాయింట్, ఇది సెకండ్ పాయింట్, రెండు. ఇక నెక్స్ట్ తీసుకున్నప్పుడు మరి ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ఏంటి అని తీసుకున్నట్టయితే గమనించండి, ఇక్కడ భారత్ శక్తి ఎక్సర్సైజ్ లో పార్టిసిపేట్ చేసినవి ప్రధానంగా తీసుకున్నట్టయితే తేజస్. అమ్మ నేను రాస్తున్నాను ఇక్కడ తేజస్. తేజస్ అనే యుద్ధ విమానం, తేలికపాటి యుద్ధ విమానం, లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్. ఈ తేజస్ తర్వాత రెండో తీసుకున్నట్టే K9, K means Kalam అని అంటారు, K9 artillery guns. Second one తీసుకున్నట్టయితే డ్రోన్స్, ఇవి హ్యాండ్స్ డ్రోన్ టెక్నాలజీ ఉపయోగించారు. Next Pinaka multiple rocket, multiple barrier rocket ను ఉపయోగించారు, అంటే ప్రదర్శించారు, ఉపయోగించడం మీన్స్.
నెక్స్ట్ షార్ట్ రేంజ్ మిసైల్స్ ఉపయోగించారు. అంటే మనకి నాగ్ ట్యాంక్స్ని తర్వాత ఇంక ఇతరత్ర మిసైల్స్ని ప్రయోగించడం ప్రదర్శించడం జరిగింది. కాబట్టి వాటికి సంబంధించిన విషయాలు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి కొన్ని మనం డిస్కస్ చేసినట్టయితే అమ్మ ఫస్ట్ ఇక్కడ తేజస్ చూడండి. తేజస్ అనే ఈ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ని 2001లో డిఆర్డిఓ తయారు చేసింది. 2001లో తయారు చేసింది. 2015లో సైన్యానికి అప్పచెప్పడం జరిగింది, లేదా సైన్యంలో చేరడం జరిగింది. రైట్. నెక్స్ట్ తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ మరొక విషయం ఏంటంటే నాగ్ అనే ట్యాంక్ పాల్గొంది ఇక్కడ. నాగ్, దీన్నే నామిక అనే పేరుతో పిలుస్తారండి. నామిక. ఓకే, నామిక అంటే ఏంటంటే మన Nag missile carrier, Nag missile carrier ని నామిక అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ తీసుకున్నట్టయితే హ్యాండ్స్, అమ్మ గమనించండి, హ్యాండ్స్ డ్రోన్స్ ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. హ్యాండ్స్ అనే డ్రోన్ టెక్నాలజీలో డ్రోన్స్ ఉపయోగించారండి. అంటే ఈ డ్రోన్స్ ఏంటంటే సాధారణంగా ఇతర అంటే సో ఎవరైతే మనకు టార్గెట్స్ ఉన్నారో ఆ టార్గెట్స్ గురించి మనకు సమాచారం అందిస్తూ వాటి మీద షార్ట్ రేంజ్ లో దాడి చేస్తుంటాయి. ఒక్కొక్క డ్రోన్ ఏంటంటే 1.5 kgs వరకు వారెడ్ను మోసుకెళ్లి దాడి చేయగలిగే కెపాసిటీ హ్యాండ్స్ డ్రోన్స్ ఉంది. కాబట్టి ఈ హ్యాండ్స్ డ్రోన్స్ ని ప్రయోగం ప్రదర్శించడం జరిగింది. నెక్స్ట్ మరీ ముఖ్యమైనది ఏంటంటే మరొకటి స్వాతి అనే రాడార్ను ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. స్వాతి రాడార్ ఏంటంటే ఇక్కడ వెపన్ లొకేటర్ గా పనిచేస్తుంది. అంటే వెపన్ లొకేటర్ మీన్స్ అంటే ఇతర దేశాలకు సంబంధించిన వెపన్స్ ను లొకేట్ చేస్తుంది, ఐడెంటిఫికేషన్ చేసి మనకి ఇక్కడ ఆర్మీకి సమాచారం అందిస్తుంది, ఎయిర్ ఫోర్స్ కు సమాచారం అందిస్తుంది. కాబట్టి ఈ స్వాతి సాధారణంగా BEL అనే సంస్థ తయారు చేసిందండి. BEL 2018లో స్వాతి అనే రాడార్ను తయారు చేసింది అమ్మ, గుర్తుపెట్టుకోండి. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. So Tejas, Nag, Hans drones, next Swathi. మరొకటి పినాకా. ఓకే, పినాక్ అనే మా మల్టిపుల్ బ్యారెల్ రాకెట్ ని కూడా ప్రదర్శించడం జరిగింది. సో కాబట్టి భారత్ శక్తి విన్యాసాల్లో భాగంగా ప్రదర్శించబడ్డ ఇక్కడ అత్యాధునిక యుద్ధ సామాగ్రిని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ భారత్ శక్తి ఎక్సర్సైజ్ 2024 అనేది ఎక్కడ జరిగింది? పోఖ్రాన్లో జరిగింది. ఇంకో మరొక విషయం ఏంటంటే పోఖ్రాన్కి సంబంధించి భౌగోళిక పరమైన విషయాలు కూడా అడిగే అవకాశం ఉంటుంది. పోఖ్రాన్ అండ్ థార్ ఎడారి, I mean located in Thar desert between the Jaisalmer and Jodhpur areas. Next again Pokhran గురించి మనం చరిత్రను పరిశీలించినట్టయితే 1974లో మొదటిసారి అణుపరీక్షలు నిర్వహించడం జరిగింది. 1974 మే 18న ఫస్ట్ టైం మే 18న 1974న పోఖ్రాన్లో మొదటిసారి అణుపరీక్షలు నిర్వహించడం జరిగింది. దానికి పెట్టిన కోడ్, అప్పుడు ప్రభుత్వం పెట్టిన కోడ్ ఏంటంటే మా స్మైలింగ్ బుద్ధ అని గుర్తుపెట్టుకోండి. May 13th.
May 18th, sorry not 13th, 18th 1974. Okay, ఇది ఫస్ట్ పోఖ్రాన్ అణు పరీక్షలు. సేమ్ నెక్స్ట్ అమ్మ మే 11th to 13th ఇక్కడ. సో 1998 వాజ్పేయి గవర్నమెంట్లో రెండోసారి అణు పరీక్షలు నిర్వహించారు. మరి ఇక్కడ స్మైలింగ్ బుద్ధ 2, బుద్ధుడు మళ్ళీ నవ్వాడనే కోడుతోటి రెండోసారి అణు పరీక్షలు నిర్వహించడం జరిగింది. రెండోసారి నిర్వహించిన ప్రపంచ దేశాలు భారతదేశం మీద అనేక రకాల ఆంక్షలను విధించడం జరిగింది. సో అలాంటి అంశాలు మనకి ఇక్కడ అడగడానికి అవకాశం ఉంటుంది సైన్స్ అండ్ టెక్నాలజీలో, కాబట్టి మనం మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్సర్సైజ్ పేరు, తర్వాత స్వదేశీ సంబంధించింది, స్వదేశీ మిలిటరీ ఎక్సర్సైజ్, నెక్స్ట్ పాల్గొన్న యుద్ధ సామాగ్రి అండ్ ఏ ఏరియా, పోఖ్రాన్ రాష్ట్రం, అవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఓకేనా, రైట్. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరొకటి అమ్మ గుర్తుపెట్టుకోండి, very important, mission Divyastra. Mission Divyastra, ఇక్కడ మిషన్ దివ్యాస్త్ర అనేది ఎప్పుడు ప్రయోగించారు, సో తర్వాత దానికి సంబంధించిన టెక్నాలజీ ఏంటి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో దీనిలో మిషన్ దివ్యాస్త్ర ప్రధానంగా ఏ మిసైల్ని సో ప్రయోగించడం ద్వారా దానికి మిషన్ దివ్యాస్త్ర అని పేరు పెట్టారనేది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా. సో వివరాల్లోకి వెళ్ళినట్టయితే then first mission Divyastra is the first test flight of India's indigenously developed Agni 5 missile with MIRV technology led by DRDO. DRDO సంస్థ ఉపయోగించిన టెక్నాలజీని దీంట్లో వాడారండి. దాని అబ్రివేషన్ గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా, మెయిన్గా. సో కాబట్టి ఫస్ట్ ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఈ అగ్ని 5 సంబంధించివన్నీ బాలిస్టిక్ మిసైల్స్. బాలిస్టిక్ మిసైల్స్ అంటే బాలిస్టిక్ అంటే ఎక్కువ వారెట్స్ తీసుకెళ్తూ షార్ట్ రేంజ్ లో టార్గెట్స్ ని రీచ్ చేస్తుంటాయి కాబట్టి బాలిస్టిక్ మిసైల్స్ అని అంటారు. సో ఇక్కడ ప్రధానంగా ఈ బాలిస్టిక్ మిసైల్స్ అనేది ఉపరితలం నుండి ఉపరితలం మీద దాడి చేస్తాయి. సర్ఫేస్ టు సర్ఫేస్ అటాక్స్ ఇవన్నీ కలిగి ఉంటాయి ఈ న్యూక్లియర్ పేలోడ్స్ ఉన్నాయి ఈ అగ్ని సిరీస్. నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరి ఈ అగ్ని సిరీస్ అనేది అగ్ని 1 నుండి అగ్ని 5 వరకు తీసుకొచ్చారు. నెక్స్ట్ అగ్ని 6 ప్లాన్ ఉందండి. కాబట్టి ఈ అగ్ని 1 అనేది మొట్టమొదటిసారిగా 1989లో రూపొందించడం జరిగింది. సో అప్పటి నుండి కంటిన్యూషన్ గా ఈ అగ్ని 5 వరకు వివిధ దశల్లో పరీక్షలు నిర్వహిస్తూ అమ్మ ఇక్కడ ఆర్మీకి అప్పచెప్తున్నారు. కాబట్టి సో మనం గమనించినట్టయితే 5 సిరీస్ యొక్క ఆ ఛేదక సామర్థ్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని కిలోమీటర్ల ఛేదన సామర్థ్యాన్ని కలిగి ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో మనకు అడుగుతారు సైన్స్ అండ్ టెక్నాలజీలో. సో అది తీసుకున్నట్టయితే నెక్స్ట్ మనం తీసుకున్నట్టయితే అమ్మ ఇక్కడ కంప్లీట్గా ఏంటంటే ఇది స్వదేశీ పరిజ్ఞానం, ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా నేను తయారు చేయబడ్డ స్వదేశీ పరిజ్ఞానం. గతంలో ఏంటంటే Russia, Israel, France, okay, US ఇలాంటి దేశాల నుండి మనం ఆయుధాలను దిగుమతి చేసుకునేది. ఓకేనా? కానీ ఇప్పుడు ఏంటంటే కొంతవరకు సెల్ఫ్ రిలయంట్, సో ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ఆయుధాలను స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేస్తున్నారు. ఈవెన్ ఇప్పటికి దిగుమతిలో కూడా మళ్ళీ మనమే టాప్లో ఉన్నాం అనుకోండి, అది వేరే విషయం. కానీ ఇప్పుడు కొంత ఏంటంటే స్వదేశీ పరిజ్ఞానాన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. ఓకేనా? ఇక నెక్స్ట్ గమనించినట్టయితే అమ్మ సో ఇక్కడ మరి డిఆర్డిఓ తయారు చేసిన అమ్మ ఇక్కడ ఈ అగ్ని 5 అనేది ప్రధానంగా తీసుకుంటే inter continental ballistic missile. ఇది ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్ అంటే మా మీన్స్ దీని టార్గెట్ ఎంత అంటే 5000 కిలోమీటర్లు, అంటే ఖండాంతర క్షిపణి అని అలే. సో చైనాను కూడా ఈ టార్గెట్ లో భాగంగానే ఉంది అని మనం చెప్పుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే చైనా కూడా ఇండియాను టార్గెట్ చేస్తూ సో క్షిపణిని ఆల్రెడీ తయారు చేసి పెట్టింది. సో మనకి చైనాకు మనం జలగిస్తూ, చైనాకు వార్నింగ్ ఇస్తూ మనం ఈ క్షిపణి తయారు చేయడం జరిగింది. కాబట్టి అమ్మ ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్ అని గుర్తుపెట్టుకోండి, ఏది అగ్ని 5 అనేది. సో ఈ విధంగా మనం తీసుకున్నప్పుడు తయారు చేసిన సంస్థ డిఆర్డిఓ చెప్తాను దీని గురించి కూడా. ఓకే, ఈ క్రమంలో డిఆర్డిఓ మనకు మరి దీంట్లో ఉపయోగించే ఇంధనం ఏంటి అన్నప్పుడు అమ్మ 3 స్టేజెస్ లో ఇది ఈ బాలిస్టిక్ మిసైల్ పనిచేస్తుంది. ఫస్ట్ సాలిడ్ ఫ్యూయల్ తో పనిచేస్తుందండి. ఓకేనా? సో మళ్ళీ composite motor casing in the second and third stages making lighter, improving both in range and payload capacity. Okay, ఆ పేలోడ్ కెపాసిటీ బట్టి రెండవ మూడో దశలో సో ఆ మిసైల్ అనేది వెళ్తూ ఉంటుంది. కాబట్టి మొట్టమొదటి దశలో మాత్రం సాలిడ్ ఫ్యూయల్ ఉపయోగిస్తారని మనం గుర్తు, ఘన ఇంధనాన్ని ఉపయోగిస్తారు అగ్ని 5లో. నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరి ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ ఈ MIRV technology ఏదైతే ఉందో MIRV టెక్నాలజీని ఉపయోగించడం వల్ల ప్రపంచంలో కొన్ని దేశాలకి ఈ టెక్నాలజీని డెవలప్ చేయడం సాధ్యమైంది. మరి ఇలాంటి తరుణంలో ఏ ఏ దేశాలు MIRV technology కలిగి ఉన్నాయి అనేది కూడా ఇంపార్టెంట్. కాబట్టి అమ్మ MIRV technology కలిగి ఉన్న దేశాలు మనం గమనించినట్టయితే so first United States, US, Russia, China, France and UK compulsory గుర్తుపెట్టుకోండి. So USA, next Russia, then China, France, UK. 5 దేశాలు MIRV technology కలిగి ఉన్నాయి. 5 దేశాల సరసన ఇప్పుడు ఇండియా నిలిచింది, ఆరో దేశంగా ఉంది. కాబట్టి అమ్మ ఇక్కడ సో కొంచెం మనకి చైనాతో మనం అలర్ట్గా ఉన్నట్టు ఈ టెక్నాలజీ విషయంలో. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇక్కడ మరో క్వశ్చన్ ఏంటిది, MIRV అంటే ఏంటి? మనం MIRV చెప్పుకుంటున్నాం, అసలు ఏంటి MIRV అనేది కూడా ఇక్కడ అడుగుతారు. నాకు తెలిసి ఈసారి ఎగ్జామ్లో దీని అబ్రివేషన్ కన్ఫామ్గా ఏదో ఒక ఎగ్జామ్లో వస్తుంది.
ఓకే, చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి చాలా మనకి ఏదో ఒక దానిలో ఈ టెక్నాలజీ అడుగుతుంటాడు కాబట్టి multiple independently targetable reentry vehicle అని గుర్తుపెట్టుకోండి. MIRV అన్నప్పుడు multiple independently targeted reentry vehicle అని చెప్తున్నాను. MIRV technology కలిగి ఉన్న భారత మిసైల్ అగ్ని 5 అని గుర్తుపెట్టుకోండి. Okay, multiple independently targetable reentry vehicle అని చెప్తున్నాను. సో ఈ టెక్నాలజీ కలిగి ఉన్న దేశాలు 5, ఆరో దేశం ఇండియా. ఓకేనా, ఇది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ గమనించండి, మీన్స్ ఇక్కడ మీనింగ్ ఏంటంటే it is a missile technology that enable to one missile to carry multiple nuclear warheads. ఒకటి కన్నా ఎక్కువ వారెడ్స్ తీసుకెళ్లడం. బాలిస్టిక్ మిసైల్లో ఉన్న టెక్నాలజీ అది. మళ్ళీ MIRVలో ఉన్నదంటే ఒకటి కన్నా ఎక్కువ వారెడ్లను తీసుకెళ్లి అమ్మ మల్టిపుల్ టార్గెట్స్ని ఇక్కడ ఛేదించడం అనేది దీని యొక్క ప్రత్యేకత. ఓకే రైట్, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మనం గుర్తుపెట్టుకున్నట్టయితే మరి ఈ అగ్ని సిరీస్ ఫ్యామిలీలో ఈ వివిధ సిరీస్లో వచ్చిన విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి 1989లో అగ్ని 1 వచ్చింది. దాని రేంజ్ ఎంత అంటే అబౌవ్ 700 కిలోమీటర్స్. నెక్స్ట్ అగ్ని 2 అమ్మ ఇక్కడ 2000 to 3500 kilometres. అగ్ని 3 అమ్మ ఇక్కడ 3000 కిలోమీటర్స్ మాక్సిమం. సో ఫస్ట్ ఒకటి షార్ట్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్, రెండు medium range ballistic missiles. Next Agni 4 intermediate range ballistic missile 3500 కిలోమీటర్ల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అండ్ ఇంకొకటి అగ్ని ప్రైమ్ కూడా ప్లాన్ లో ఉన్నారు. సో ఈ అగ్ని ప్రైమ్ అనేది 2000 కిలోమీటర్ల లక్ష్యాన్ని ఛేదించే సామర్థ్యం. ఇక నెక్స్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ అగ్ని 5 5000 కిలోమీటర్లు. అగ్ని 5 కాకుండా ఇక్కడ అగ్ని సిరీస్ లో భాగంగా అగ్ని 6 ను కూడా ఇప్పుడు ప్లాన్ లో ఉంది. ఈ అగ్ని 6 ఒకవేళ వస్తే 7000 కిలోమీటర్ల టార్గెట్ ని ఛేదించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది అగ్ని 1 నుండి అగ్ని 6 వరకు సిరీస్ ఆఫ్ అగ్ని ఫ్యామిలీ మనం గుర్తుపెట్టుకోవాలి. డెవలప్ చేసిన సంస్థ DRDO, very important. Develop చేసిన సంస్థ DRDO అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా అమ్మ? ఈ విధంగా అగ్ని సిరీస్ సంబంధించి అగ్ని 1, 1, 2, 3, 4, then 5, మళ్ళీ 5 దానికి సంబంధించి సపరేట్ ఇక్కడ. ఓకేనా? సో ఇక్కడ ఎంత వేగంతో ఎన్ని కిలోగ్రాములు ఉంటుంది, ఎంత హైట్ ఉంటుంది, సో ఇవంతా పెద్దగా మనకు అవసరం ఏమీ లేదు కానీ సో జస్ట్ రేంజ్ గుర్తుపెట్టుకోండి. అగ్ని 5 అయితే 1500 కిలోగ్రాముల వారెడ్స్, న్యూక్లియర్ వారెడ్స్ తీసుకెళ్తుంది. ఓకేనా, అప్రాక్సిమేట్గా. సో ఈ విధంగా అగ్ని 6 అనేది మనకు ప్లాన్ చేస్తున్న 6000 కిలోమీటర్లు అనేది. సో ఆ విధంగా మనం దానికి సంబంధించిన ఇమేజెస్ నేను ఇక్కడ మీకు ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ అగ్నిని తయారు చేసిన DRDO గురించి కూడా రెండు విషయాలు మనం తెలుసుకోవాలి బెటర్. కాబట్టి అమ్మ ఇక్కడ మనం తీసుకున్నట్టయితే DRDO. First DRDO అనేది abbreviation Defence Research Development Organisation. Defence Research and Development Organisation 1958లో స్థాపించడం జరిగింది. Defence Research and Development Organisation 1958లో so దీన్ని స్థాపించడం జరిగింది. ప్రస్తుతం చైర్మన్ సతీష్ రెడ్డి గారు. ఓకేనా అమ్మ, గుర్తుపెట్టుకోండి ఇది. ఓకే, సో ఈ విధంగా మనము డిఆర్డిఓకి సంబంధించిన విషయం మనం తీసుకోవాలి. ఓకేనా, రైట్. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ ఇక్కడ మరొక విషయం మనం డిస్కస్ చేయాల్సింది ఏంటిది అంటే, సో డిఆర్డిఓ మనకి ఈ డిఆర్డిఓ నుండి వచ్చిన మిసైల్స్ ఏమేమి మిసైల్స్ ఉన్నాయంటే ప్రధానంగా తీసుకొని ఫస్ట్ పృథ్వీ ఉందండి. పృథ్వీ, జస్ట్ వెయిట్, పృథ్వీ అంటే అన్నీ గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను. సెకండ్ వన్ తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ అగ్ని, అంటే మిసైల్స్ ఏమేమి చెప్తున్నాను. అగ్ని తర్వాత త్రిశూల్, వీటి గురించి కంపల్సరీ మళ్ళీ వీడియో చేద్దామండి. త్రిశూల్, సో త్రిశూల్ తర్వాత నెక్స్ట్ నాగ్, నాగ్, ఆకాష్, ఇవి. సో ఇవి డిఆర్డిఓ రూపొందించిన మిసైల్స్, తయారు చేసిన మిసైల్స్. అమ్మ సి ఇక్కడ గమనించండి, పృథ్వీ, అగ్ని, త్రిశూల్, నాగ్, ఆకాష్. ఏమొచ్చిందండి? పాట్నా. పాట్నా అనేది మనం పిలువ అంటే పాట్నా మీన్స్ ఇక్కడ మిసైల్. ఓకే, ఒక మిసైల్ ఫ్యామిలీ, ఇండియన్ ఆర్మీ అమ్ముల పొదలో ఉన్న ఒక మిసైల్ ఫ్యామిలీ అది. ఇది పృథ్వీ, అగ్ని, నాగ్, త్రిశూల్, నాగ్ అండ్ ఆకాష్. వీటికి సంబంధించిన అంటే కంప్లీట్గా ఈ ఐదింటికి సంబంధించిన వీడియోస్ కూడా మనం చేద్దాం. దాని సామర్థ్యం ఎంత, దానికి సంబంధించిన టెక్నాలజీ ఏంటి, ఓకే, ఎక్కడి నుండి ఎక్కడికి. ఇప్పుడు సో అగ్ని అంతా సర్ఫేస్ టు సర్ఫేస్, మరి పృథ్వీ ఏంటి, నాగ్ ఏంటి, సో ఇవన్నిటి గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి అమ్మ ఇది మనం ఈ వీడియోలో మనం డిస్కస్ చేసిన అంశాలు భారత్ శక్తి విన్యాసాలు, తర్వాత మిషన్ దివ్యాస్త్ర. మిషన్ దివ్యాస్త్ర అనే పేరు మనకు పవర్ఫుల్గా కనిపిస్తుంది. ఆ మిషన్ దివ్యాస్త్రలో పరీక్షించిన మిసైల్ ఏంటంటే క్షిపణి ఏంటి అంటే మా అగ్ని 5. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి అమ్మ, ఇక్కడ మిసైల్స్ రూపకల్పనలో మనకు ప్రధాన పాత్ర వహించిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. సో అబ్దుల్ కలాం గారు ప్రధానంగా ఒడిస్సాలోని వీలర్స్ ఐలాండ్లో ఉండి అమ్మ ఈ క్షిపణుల రూపకల్పనలో పాల్గొన్నారు కాబట్టి వీలర్స్ ఐలాండ్కి కలాం ఐలాండ్ అనే పేరు పెట్టారు ఆయన మరణాంతరం. ఇక్కడ ఈ అగ్ని 5, అగ్ని సిరీస్ అంతా కూడా అమ్మ వీలర్స్ ఐలాండ్లోనే పరీక్షించబడిందని గుర్తుపెట్టుకోండి. ఓకేనా. సో ఇది మనకి భారత్ శక్తి విన్యాసం అండ్ మిషన్ దివ్యాస్త్రకు సంబంధించిన విషయాలు. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన విషయాలతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. కంపల్సరీ వీడియోను షేర్ చేయండి అమ్మ, ఇది కంపల్సరీ మీకు ముఖ్యమైన అంశం. ఓకేనా. ఎక్కువగా స్ట్రెస్ చేయొద్దు, ఎక్కువగా మనం ఇక్కడ అన్వేషించద్దు, ఈ అంశాలు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. Right, okay, thank you very much.